Hi, hello everyone, welcome back to my YouTube channel Nishee vlogs. Today topic భారతదేశమును సందర్శించిన విదేశీ యాత్రికులు, చరిత్రకారులు లేదా యాత్రికులు, కాలము, ఇతర విశేషాలు. మెగస్తనీస్ గ్రీకు దేశస్థుడు, క్రీస్తు పూర్వం 300 సంవత్సరంలో ఇతను గ్రీకు రాజు సెల్యూకస్ రాయబారి, చంద్రగుప్త మౌర్యుని ఆస్థానాన్ని దర్శించాడు. ఫాహియాన్ చైనా యాత్రికుడు, క్రీస్తు శకం 401 నుంచి 410, చంద్రగుప్త విక్రమాదిత్యుని కాలంలో భారతదేశం రాక. హుయాన్సాంగ్ చైనా యాత్రికుడు, క్రీస్తు శకం 624, 644, హర్షవర్ధనుడి కాలంలో భారత సందర్శన. ఇత్సింగ్ చైనా యాత్రికుడు, క్రీస్తు శకం 671 నుండి 695, చైనా బౌద్ధమత యాత్రికుడు. ఆల్ బెరూని మధ్య ఆసియాకు సంబంధించిన ఆయన, క్రీస్తు శకం 1024 నుంచి 1030, మహమ్మద్ గజనీతో భారతదేశం రాక. మార్కోపోలో ఇటలీ దేశస్థుడు, క్రీస్తు శకం 1254 నుండి 1324. ఇతను ఆంధ్ర ప్రాంతాన్ని రుద్రమదేవి కాలంలో సందర్శించాడు. ఇబన్ బటూబా మొరాకో దేశస్థుడు, క్రీస్తు శకం 1333, 1341, మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో దేశ సందర్శన. నికోలో కాంటి ఇటలీ దేశస్థుడు, క్రీస్తు శకం 1420 నుంచి 1421, దేవరాయలు వన్ కాలంలో విజయనగర సందర్శన. డొమింగో పేష్ పోర్చుగీసు దేశస్థుడు, శ్రీకృష్ణదేవరాయల కాలంలో భారత సందర్శన. బార్బోసా పోర్చుగీసు దేశస్థుడు, శ్రీకృష్ణదేవరాయల కాలంలో భారత సందర్శన. న్యూనీస్ పోర్చుగీసు దేశస్థుడు, అచ్యుత దేవరాయల కాలంలో భారత సందర్శన. అబ్దుల్ రజాక్ పర్షియా దేశస్థుడు, క్రీస్తు శకం 1447, 1444, దేవరాయల టూ కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించారు.
సులేమాన్ అరబ్, క్రీస్తు శకం 851, క్రీస్తు శకం 851 రాష్ట్రకూటరాజు అమోఘవర్షుని ఆస్థానాన్ని సందర్శించిన అరబ్ యాత్రికుడు. నికటిన్ రష్యా దేశస్థుడు. రెండో విరూపాక్షరాయల కాలంలో విజయనగరాన్ని సందర్శించాడు. హాకిన్స్ థామస్ రో బ్రిటిష్ దేశస్థుడు, 1608 నుంచి 1619 జహంగీర్ ఆస్థానాన్ని సందర్శించారు. ట్రావెర్నియర్ ఫ్రెంచి దేశస్థుడు, 1642 షాజహాన్ ఔరంగజేబు కాలంలో భారతదేశాన్ని సందర్శించాడు. Thank you. Please subscribe.